అమ్మను గురించి మాటల్లో చెప్పేది కాదు. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరికి అమ్మ ప్రేమ కనిపిస్తుంది. మనం పుట్టినప్పటి నుండి కడతేరేదాకా మనసంతా నిలిచి ఉంటుంది. మానసిక ఒత్తిడిని, బలహీనమైన మానవీయ విలువలను పెంచుతుంది. మనసుకు ఓ ప్రశాంతతను కల్పిస్తుంది.
ఈ 5 లక్షణాలు ఉన్న స్త్రీ ఎప్పటికీ సంతోషంగా ఉండలేదు. 1. ప్రతి విషయంలోనూ భర్తతో గొడవపడే స్త్రీ. 2. భర్త ఇంటి మీద కాకుండా పుట్టింటి మీద ప్రేమ చూపించే స్త్రీ. 3. భర్త పనులు చేయకుండా నిర్లక్ష్యం చేసే స్త్రీ. 4. తన కుటుంబ రహస్యాలను ఇతరులతో పంచుకునే స్త్రీ. 5. తన తల్లిదండ్రుల మాట వినని స్త్రీ. మెరుగైన జీవితం కోసం 8 నియమాలు. 1. ఎప్పుడూ ద్వేషించకు. 2. చింతించకు. 3. సాధారణంగా జీవించు. 4. కొంచెం ఆశించు. 5. చాలా ఇవ్వు. 6. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండు. 7. ప్రేమతో జీవించు. 8. దేవునితో ఉండు.